గురవే సర్వలోకానాం విషయ భవరోగిణం నిధయే సర్వవిజ్ఞానం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే, వచ్చే నెల ఆరో తారీఖున పంచగ్రహ కూటమి. చాలామంది విశ్లేషకులు ప్రపంచంలో అద్భుతమైనటువంటి సంయోగమని, కూటమి అని, దీనివల్ల ఆరో తారీఖు నుంచి ఎన్నో తారీఖు వరకు ప్రపంచానికే విపత్తు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయని వివిధ కోణాల్లో చర్చలు సాగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ కూటమి పట్ల అవగాహన కలిగేందుకు సర్వత్రా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో కొంతమంది ఆ తాంత్రిక అర్చన చేయాలి, ఈ తాంత్రిక అర్చనలు చేయాలి, ఈ విధానం చేయాలి, ఎలా చేయాలని సజెషన్స్ కూడా ఇస్తున్న వారు ఉన్నారు. అంటే జ్యోతిష శాస్త్రం ఎలా ఉంది అంటే, నీకు అద్భుతమైనటువంటి ఒక నాలుగు గ్రహాలు కలిస్తే లేదా ఒక మూడు గ్రహాలు కలిస్తే, ఏమైనా రెండు గ్రహాలు కలిస్తే దాన్ని యోగము అంటారు, అంతకుమించి ఎక్కువ కలిస్తే కూటమి అంటారు. ఈ కూటమిలకి యోగానికి ఉన్న వ్యత్యాసం ఏంటనేది తర్వాత విషయం. ఐదు గ్రహాలు ఒక గడిలో ఉన్నాయా, వాటి గురించి మనం విశేషంగా చెప్పామా, మన దాన్ని ఆధారం చేసుకుని ఇంకొకళ్ళు ఇంకొక రెండు కలిపి చెప్పారా, దాన్ని మొత్తానికి హైలైట్ చేసామా, ఇది కాన్సెప్ట్గా సాగిపోతుంది ప్రస్తుతం ఓపెన్గా మాట్లాడు. వృషభ రాశిలోని బుధుడు, చంద్రుడు, శుక్రుడు, రవి, గురుడు ఈ ఐదు గ్రహాలు కూడా పంచగ్రహ కూటమిగా ఏర్పడటం జరిగింది. కుజుడు స్వక్షేత్రంలో ఉండి వ్యయంలోని సప్తమాధిపత్యం పట్టున్నారు. గమనించుకోవాల్సినటువంటి అంశాలు ఇక్కడ. రాహువు కేతువు మధ్యన అన్ని గ్రహాలు ఉండిపోయి ఒక శని మాత్రమే బయట ఉంది. కాలసర్ప దోషానికి కూడా సంకేతం ఇది. ఎస్, అయితే కొన్ని ప్రామాణిక గ్రంథాల యందు చెప్పబడింది ఏంటంటే, నవగ్రహాల యందు కూడా రాహుకేతువుల మధ్య ఈ సప్తగ్రహాలు ఉండినట్లయితేనే కాలసర్పదోషం అని చెప్పబడుతుంది. కానీ కొన్ని గ్రంథాల యందు ఒక గ్రహము బహిర్గతముగా ఉన్న అది కూడా చంద్రుడని కాలిక్యులేట్ చేసి చెప్పినా, ఏ ఒక్క గ్రహము బయట ఉన్నా కానీ రెండో గ్రహం వచ్చే వరకు కూడా కాలసర్పదోషయోగం అనేది పరిగణింపబడుతుంది. ఇది చాలా జాతక చక్ర పరిశీలనలో తెలిసినటువంటి అంశం. అయితే ఈ పంచగ్రహ కూటమి ఏంటి, ఈ కూటమిలో ఉన్నటువంటి విశేషం ఏంటి? ఒక్కొక్కరు చెప్తూ ఉన్నారు, మేషరాశి వారికి ఎలా ఉంటుంది, వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, మిథున రాశి వారికి ఎలా ఉంటుంది. అసలు రాశి ప్రకారం చెప్పేటువంటి సౌలభ్యం ప్రస్తుత కాలంలో ఎవరికీ లేదు. ఎందుకంటే పూర్వకాలంలో నామ నక్షత్రాన్ని పట్టుకొని పేరు పెట్టేవారు వ్యక్తికి. అప్పుడు ఆ నామ నక్షత్రాన్ని పట్టుకొని రాశిని పట్టుకొని ప్రకరణం చేసేవారు. ఎంతమంది నామ నక్షత్రాలు పట్టుకొని పేర్లు పెట్టారని ఖచ్చితంగా ఈ రాశి వారికి ఇది వర్తిస్తుందని చెప్తున్నారు ఇప్పుడు పంచాంగవర్తలు.
అంటే జనాలను తిన్నగా తీసుకొని వెళ్ళి ఒక ఊబిలో పాడేయడం అంతే. ఇదే గ్రహచక్రం అంటే ఇలాంటి కూటమి ఎన్నో కూటములు వస్తున్నాయి. ఇప్పుడు అంత అర్జెంటుగా అమావాస్య రోజు కలిసినటువంటి గ్రహ కూటమి, రవిచంద్రులు అమావాస్య అంటే రవిచంద్రులు ఎప్పుడూ ఒకే చోట ఉంటారు, వాళ్ళు వేరు వేరుగా ఉండరు. వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు, ఎందుకు తప్పేముంది? శుక్రుడు తన ఇంట్లో ఉన్నాడు, తప్పేముంది? రవి శత్రుస్థానం పెట్టాడు, చంద్రుడు ఉచ్చులో ఉన్నాడు, శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, గురుడు మిత్రస్థానంలో ఉన్నాడు, బుధుడు కూడా బాగానే ఉన్నాడు. రవి ఒక్కడే కదా ఏమైపోయి ఉన్నాడు? రవి ఒక్కడే కూటమిలో శత్రుస్థానంలో ఉండి ఉన్నాడు. ఆ రవి మళ్ళీ ఎన్నో స్థానాధిపతి అయి ఉన్నాడు అంటే తృతీయాధిపతి అయి ఉన్నాడు. దానివల్ల వచ్చిన ప్రాబ్లం ఏం లేదే. ఇందులో ఏ ఒక్కరు కూడా నీచాతి నీచమైన స్థితుల్లో కానీ నా ప్రమాదకరమైన స్థితుల్లో కానీ లేవు. కేవలము జనాలను ఆకర్షించడానికి మాత్రమే జరుగుతున్నటువంటి ఒక విషప్రయోగం. ఇలాంటి ప్రయోగాలు చేసి జ్యోతిష శాస్త్రం మీద ఉన్నటువంటి నమ్మకాలను పాడు చేయొద్దని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఐదు ప్లానెట్స్లో ఒక ప్లానెట్ తక్కువ ఉండి నాలుగు ప్లానెట్లు అద్భుతమైనటువంటి యోగాలలో ఉన్నప్పుడు ఎందుకు విపత్తు ఏర్పడుతుంది? అన్ని ప్లానెట్స్ నీచం పట్టేసి దరిద్ర యోగానికి ఏమైనా దారి చూపుతున్నాయంటే లేవే. చంద్రుడు మనస్సుకి అధిపతి, ఆయన ఉచ్చులో ఉన్నాడు. సగత సంపత్తుని ఇచ్చేటువంటి శుక్రుడు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. బుధుడు మిత్రస్థానంలో ఉన్నాడు, గురుడు మిత్రస్థానంలో ఉన్నాడు. ఎటొచ్చి చంద్రుడు ఒక్కడే రవి ఉన్నాడు. ఇప్పుడు ఇన్ని భోగాలు అనుభవిస్తున్నాడు కాబట్టి ఆవిడొకడు మాట అంటాడు. విచ్చల విడిగా వినోదాలు విలాసాలు పడుతున్నావని ఏదో ఒక మూలన ఎవడో ఒకడు ఏదో ఒక తప్పున్నా లేకపోయినా ఆడికి ఏం పోయింది, సాగుతుంది, బలిసి కొట్టుకుంటున్నాడు. వాళ్ళమ్మ బాబు తెచ్చి పెడుతుంటే తిని తిరుగుతున్నాడు. ఇలాంటి మాటలు వస్తాయి. ఆడు తప్పు చేసినా చేయకపోయినా. ఈ యోగం కూడా అంతే. భోగాలు వచ్చే యోగాన్ని పట్టుకొని రోగాలు వచ్చే యోగంగా చిత్రిస్తున్న మహానుభావులందరికీ నమస్కారం. ఫస్ట్ ఇంకొకటి, కరోనా లాంటి విపత్తులు వచ్చేస్తాయని చెప్పి ఒకళ్ళు, పద్నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తాయని ఒకళ్ళు, ఇన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తాయని ఒకళ్ళు. మీరు పుట్టకముందు కూడా ఎన్నో పద్నాలుగు సంవత్సరాలు అవే ఎప్పుడూ లేవే మరి ఇలాంటి విపత్తు కారణాలు. ఇప్పుడు ఎందుకు జనాల్లో ఇంతలా స్ప్రెడ్ చేస్తున్నారు లేని విశేషాన్ని? పోనీ కూటమి యందు దోషభరితమైనటువంటి గ్రహ సంచారం లేదు, ఇందులో గురుచండాల యోగం లేదు, కేమాద్రి యోగం లేదు, కాలసర్ప యోగం అంటారా అది దాని పరిసరాలలో లేదు, అది వేరు. ఈ పంచకూటమికి కాలసర్ప యోగానికి సంబంధం లేదు. ఇంక ఏ కారణం చేత దీనిని ఈ విధానంలో తెలియజేస్తున్నారు? కాబట్టి ఉన్నటువంటి ఐదు గ్రహాల కూటమిలోనూ ఒకే ఒక గ్రహము శత్రుస్థానంలో ఉంది. అది కూడా మిగిలిన గ్రహాలు ఇచ్చేటువంటి ఫెచ్చింగ్కి అనుగుణంగా వీడు ఎదిగిపోతూ ఉంటే జనాలు పడి అపకీర్తిగా వెనకాల మాట్లాడుకుంటారు కాబట్టి దానికి అనుగుణంగానే రవి నీచంలో శత్రుస్థానంలో ఉన్నాడు, నీచం పట్టలేదు కదా. ఎట్టి పరిస్థితుల్లోని ఈ యోగమునందు ఎటువంటి దోషము లేదు. ఈ పంచగ్రహ కూటమి గురించి ఎవరూ పెద్దగా ఆతృతగా ఆలోచించబడక్కర్లేదు. ఈ రాశి వారికి ఇబ్బంది, ఈ రాశి వారికి ఇబ్బంది, ఈ రాశి వారికి ఇబ్బంది అనేది పచ్చి అబద్ధం. ఏ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు.